ఏంటి నిజమేనా? ఈ వీడియో చూసినట్టయితే మీకు ఈ బ్లౌజ్ మీ సొంతం అవుతుందా? అవుతుందండి. అది ఎలాగో చూసేద్దాం. ఏం లేదండి, నేను గివ్ అవే ప్లాన్ చేశాను. మన ఛానల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉంది. సో మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూసి మీకు నేను చూపించే ఈ బ్లౌజెస్లో ఏ బ్లౌజ్ నచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయాలండి. అలా తెలియజేసిన వాళ్ళ నుంచి మన సంక్రాంతి స్పెషల్గా సంక్రాంతికి మనం ఏం చేస్తామంటే అందులో నుంచి డ్రా తీస్తాము. ఒక విన్నర్కి ఇప్పుడు నేను చూపించే బ్లౌజెస్లో ఒక బ్లౌజ్ గివ్ అవేగా ఇస్తానండి. అది ఏ బ్లౌజ్ అనేది మీరు ఈ వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు తెలుస్తుంది. ఫస్ట్ బ్లౌజ్ చూడండి, ఈ బ్లౌజ్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఒకసారి. మనకి ఇలా వస్తుంది. ఇది hand and next back neck, front neck ఇలా వస్తుంది చూసేయండి. ఇలా వస్తుంది, బ్యాక్ ఇలా వస్తుంది అండ్ మీకు ఫ్రంట్ పోర్షన్ ఇలా వస్తుంది చూడండి. నెక్ నెక్స్ట్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. మీకు చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ మీకు మొత్తము ముడికుట్టుతో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది డిజైన్. మీకు ఎలా అంటే ఇలా టూ లేయర్స్ వస్తాయి కదా, మీరు ఇది ఎల్బో హ్యాండ్కైనా వేసుకోవచ్చు, లేకపోతే డబల్ లేయర్ లాగా స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు కదా, ఇప్పుడు ఆ మోడల్ కూడా చేయించుకోవచ్చు అండి. ఇదొక బ్లౌజ్, దీని బ్యాక్ ఇలా ఉంటుందండి చూడండి, బ్యాక్ ఇలా వస్తుంది. మీకు ఫ్రంట్ ఇలా స్కాలప్ డిజైన్, ఫ్రంట్ ఇలా స్కాలప్ డిజైన్లో వస్తుంది. ఇలా వస్తుందండి బ్యాక్ మొత్తం స్కాలప్ వస్తుంది. మీకు ఇది రౌండ్ నెక్ కావాలి అంటే రౌండ్ నెక్లో కూడా అవైలబుల్ ఉందండి. మీరు ఎలా కావాలి అనుకుంటే అలా స్టిచ్ చేయించుకోవచ్చు. మనకి ఇక్కడ ఏంటంటే ఈ ఫ్లవర్ అనేది చూడండి, ఇక్కడ ఈ ఉన్న ఈ ఫ్లవర్ అనేది మనకు నెట్తో వేసాము. మీరు శారీలో వచ్చిన క్లాత్తో వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు, అది మన choice. And next front, front మీకు ఇలా వస్తుంది స్కాలప్ డిజైన్తో, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. నెక్స్ట్ ఈ బ్లౌజ్కి మనకి ఏంటంటే హ్యాండ్స్ హైలైట్ అని చెప్పుకోవచ్చు. చూడండి ఒకసారి హ్యాండ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనకి ఇక్కడ ఈ నెట్ వేసాం కదా, ఈ ఫ్లవర్కి లుక్ మారిపోతుంది ఇలా నెట్ వేయడం వల్ల. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్ అండి. నేను ఎన్ని బ్లౌజెస్ వేసానో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి ఎల్బో హ్యాండ్ వస్తుంది. ఇదొక డిజైన్.
అండి. బ్యాక్ ఇలా కట్ వర్క్ వస్తుంది. ఇక్కడ మీరు నెక్ చిన్నగా ఉంది అని అనుకోవద్దు. నేను ఏంటంటే వాళ్ళది నెక్ చిన్నగా ఉందండి, చాలా అంటే చాలా స్మాల్ సైజు. నేను ఫ్రంట్ను జాయిన్ చేసి వేశాను. మీకు ఎప్పుడైనా చూపిస్తాను నేను ఫ్రంట్ ఎలా జాయిన్ చేయాలనేది. నెక్స్ట్ చూడండి ఫ్రంట్ ఇలా ఫ్రంట్ నెక్ చాలా వరకు అడుగుతున్నారండి. చూడండి మనకేంటంటే ఇలా క్రాస్ లైన్స్ మగ్గంలో అయినా కంప్యూటర్ ఎంబ్రాయిడరీలోనైనా ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అని చెప్పుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డిజైన్. ఇలా చూడండి, ఇందులో మనం త్రీ కలర్స్ యూజ్ చేసుకోవచ్చు. ఇలా క్రాస్ లైన్స్ లాగా వస్తుంది. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను, బాగుంటుంది ఈ డిజైను. ఇది ఇలా hands. Okay, next back neck మనకి ఇందులో బోట్ నెక్ వస్తుంది. Front last final design. Next ఇలా. సో ఇందులో ఏ డిజైన్ అయినా మీకు ఏ డిజైన్ బాగుందో అది కామెంట్ చేయండి. ఏది బ్లౌజ్ ఇస్తానని చెప్పలేదు కదా, ఏం లేదండి, మీకు ఏది నచ్చిందో అదే ఇస్తాను. అదెలా అంటే మీరు నచ్చింది ఏదైతే కామెంట్ పెట్టారో డిజైన్, మీ మీ నేమ్ కనుక డ్రాలో మీరు విన్నర్ అయితే మీరు ఏ బ్లౌజ్ కామెంట్ పెట్టారో అదే బ్లౌజ్ మీకు గివ్ అవే ఇస్తానండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దండి. మీకు సంక్రాంతి రోజు డ్రా ఉంటుంది. మీరు ఎవరైతే కామెంట్లో మనది సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేశారో అది నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ త్రూ పంపించండి. ఎందుకంటే నెంబర్ పర్పస్, మన వాట్సాప్ నెంబర్ మీ అందరికీ తెలుసు, అయినా నేను మళ్ళీ ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తానండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మోర్ డీటెయిల్స్ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ కండి. Thank you so much. Thank you for watching.